నమస్కారం ఫ్రెండ్స్, మీ స్క్రీన్ ముచ్చట్లు ఛానల్కి తిరిగి స్వాగతం. BB జోడీ సీజన్ 2 నుండి రెండో ప్రోమో విడుదలైంది. ఈ వారం డాన్స్ ఆఫ్ ఇండియా థీమ్తో మన జోడీలు స్టేజ్ మీద రచ్చలేపుతున్నారు. ప్రదీప్ అన్న చెప్పినట్టు ప్రతి పర్ఫార్మెన్స్ ఒక కమర్షియల్ సినిమా రిలీజ్ రేంజ్లో ఉంది. ఈ ప్రోమోలో హైలైట్గా నిలిచిన మణికంఠ మరియు ప్రియాంక పర్ఫార్మెన్స్ గురించి, అలాగే జడ్జెస్ ఇచ్చిన షాకింగ్ కామెంట్స్ గురించి ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుందాం.
కమర్షియల్ మూవీ రిలీజ్ ఈ వారమంతా ఒక కమర్షియల్ సినిమా రిలీజ్ రేంజ్లో ప్లాన్ చేశామని ప్రదీప్ గ్రాండ్గా అనౌన్స్ చేస్తూ ఎంట్రీ ఇచ్చాడు. పులివేషంలో మానస్. అందరూ రకరకాల దుస్తుల్లో రాగా మానస్ పులివేషం వేసి షాకిచ్చాడు. ప్రదీప్ తనదైన స్టైల్లో చిన్నప్పట్నుండి పులితో ఫోటో దిగాలనుంది అని సెటైర్ వేయడం, మానస్ కొన్ని రిస్కీ పనులు ట్రై చేయొచ్చు అని చెప్పడం ఫన్నీగా ఉంది. పులి గర్జన. పులి తెలుగు మాట్లాడుతోంది అని ఆట పట్టిస్తూ ఒకసారి పులిలా గర్జించు అని ప్రదీప్ మానస్ని అడగడం నవ్వులు పూయించింది. మణికంఠ రాలేదా? ప్రియాంక ఒంటరిగా కనిపించేసరికి ప్రదీప్ మణికంఠ రాలేదా అని అడిగాడు. శ్రీదేవిగారి ఫన్నీ కామెంట్. దానికి జడ్జి శ్రీదేవిగారు మణికంఠ రాకపోవడమే మంచిదయింది అన్నట్లుగా సరదాగా ఫీలయ్యారు. కథాకళి డాన్స్తో అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇది చూసి శ్రీదేవిగారు మీరు ఫైనల్ జంటలో ఉంటారని నమ్ముతున్నాను అని పెద్ద కాంప్లిమెంట్ ఇచ్చారు. శేఖర్ మాస్టర్ ప్రశంసలు. మణికంఠ, ప్రియాంక మీరు వెరీ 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 వెల్ బాగా చేశారు అని పొగిడారు. ముఖ్యంగా ప్రియాంకని ఒక ప్రొఫెషనల్ డాన్సర్లా చేశావని మెచ్చుకున్నారు. మణికంఠ సపోర్ట్. డాన్స్ చేస్తున్నప్పుడు ప్రియాంక కొంచెం లోగా ఫీలైనప్పుడు మణికంఠ తనకి ఎంతో ధైర్యం చెప్తూ సపోర్టిచ్చి డాన్స్ పూర్తి చేయించాడు. సదా జడ్జ్ ఎమోషనల్. సదాగారు మణికంఠతో మాట్లాడుతూ నువ్వు పర్ఫార్మర్గానే కాదు, ఒక మనిషిగా కూడా గెలిచావు. పింకీ లోగా ఉన్నప్పుడు నువ్విచ్చిన సపోర్ట్ చూసి I'm proud of you, you are a gem అని ఎమోషనల్గా చెప్పారు. ఈ ప్రశంసలకి మణికంఠ జడ్జ్కి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఈ ప్రోమోలో డాన్స్ కంటే ఎక్కువగా మణికంఠ చూపించిన టీమ్ స్పిరిట్ హైలైట్ అయింది. ప్రియాంక ఇబ్బంది పడుతున్నా తను వెనక ఉండి నడిపించడం జడ్జెస్ని బాగా ఆకట్టుకుంది. ఈ జంట ఫైనల్ వరకు వెళ్లే ఛాన్స్ గట్టిగా కనిపిస్తోంది. చూశారు కదా, మణికంఠ మరియు ప్రియాంక పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది? మణికంఠ ఇచ్చిన సపోర్ట్పై మీ అభిప్రాయమేంటి? కమెంట్ చేయండి.
మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.